అమరుడా కొమరం భీము నిన్నెట్లా మరుదుమురా, మా ఆదివాసీ గూడాలల్లో పొడిసిన పొద్దువురా, రణముల ఉరుమై దళముల మెరుపై గలగర్జనలా తుడుమోతవై కొమ్ము సైరనై కొలాము జాతిని కొలిమిల నిప్పుగా రాజేసినవు, మాయ మర్మము తెలియని కోయల మన్యం వీరులుగా చేసినవు, తిరుగుబాటులో రగులు ఎండవై తిరిగి రాని లోకాలకెళ్ళినవు అమరుడా.
ఓకే. సేమ్ ఇప్పుడు చికాగో నగరాన కూడా.
చికాగో నగరాన్ని పాటకు వచ్చినప్పుడు
హ్మ్.
లింగన్న ఎన్కౌంటర్కు లింగన్న మంచి లీడరు, మంచి లీడరు.
ఓకే. హ్మ్.
అన్ని పార్టీ వాళ్ళు వీళ్ళ వైరుధ్యాలు ఉన్న వేరు వేరు పార్టీ వాళ్ళు కూడా ఆయన మీద ఖండన చేసారు. నాకు రామ్ లింగన్న నన్ను నాగన్న నాకు ఆ సందర్భానికి సంబంధించి పాట రాయమని కోరాడు.
ఓహో! ఓకే. కోరండి. హుహు.
అంటే అప్పటికే నేను కొన్ని కొన్ని సందర్భాలలో నేను రాయకూడదు అనుకున్నాను. నేను అంటే నాకు నాగన్న మీద ప్రేమ కానీ కొన్ని వాళ్ళు నాకు కొన్ని వైరుధ్యాలు కొన్ని మాట ఇచ్చి తప్పినవి అవి అవి Open secret, doubt ఏం లేదు.
ఓకే. Okay. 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 ఓకే.
నిజానికి కూడా నేను ఈ విషయంగా ఓపెన్గా నేను చాలామందికి పాటలు రాశాను.
హ్మ్.
నేను కమర్షియల్ కాకుండా
ఓకే. హ్మ్. హ్మ్.
నేను పాట రాసినప్పుడు సింగరు ఒక గాయకుడికి డబ్బులు ఇవ్వాలి, ఒక స్టూడియో అతనికి డబ్బులు ఇవ్వాలి, ఇన్స్ట్రుమెంట్ కొట్టిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
అవును. రికార్డింగ్ కోసం ఇయ్యాల్సిందే. అవును.
రచయితకు మాత్రం ఏముండవు, వాడు పాట రాసిన దాన్ని పట్టుకొని ముడుచుకొని రికార్డ్ రికార్డు కావాలి.
చప్పట్లు కొట్టాలి.
పాటే ప్రామాణికంగా బతికేటానికి సరే కమర్ వృత్తిగా బతికేవాడిని కమర్షియలైజ్ కమ్మని నేను అంటలేను, కానీ వాడిని సమాజం చదువుకోవాలి
హ్మ్. పాటే వృత్తిగా ఒక విధంగా. ఆ! ఓకే. అవును.
చదువుకోవాలి. ఏం డబ్బులు ఇవ్వక పిల్లల చదువులకు కనీసం స్కూళ్ళల్లో మాట్లాడాలి.
అంటున్నా. సాయం చేయాలి. హ్మ్. అవును.
ఇటువంటి మాటలు నేను విప్లవాలను నాకేం నాకు డబ్బులు ఇవ్వకు, నేను నా కష్టం మీద చేసుకొని బతకగలుగుతాను.
హ్మ్. ఓకే.
కానీ
హ్మ్.
సమాజం కొరకు పనిచేసే వాళ్ళ పిల్లలు, మన ఆయన పాట పాడితే నేను పాట పాడాలి, నేను పాట పాడితే నా పిల్లలు పాట పాడే బతికంటే మేము ఇప్పుడు అందుకే వృత్తి కళాకారుల జీవితాలు హీనంగా కావడం గల కారణం అదే.
పాట పాడాలి. <laughs> ఓకే. ఓకే.
వాడిని పాటగానికి మాత్రమే వాడిని ఎంటర్టైన్మెంట్గా చూస్తూ ఉన్నారు.
అవును.
వాళ్ళని ప్రభుత్వాలు ఆదుకుంటలేవు, ప్రజలు ఆదుకున్న సందర్భం, చివరికి వాళ్ళు ఏదైనా అశ్రిత కులాలు వాళ్ళు బిచ్చపొలంగా చూస్తున్న సందర్భం ఉన్నది.
హ్మ్.
పాటకేం పెద్ద గౌరవం లేదు.
ఓహ్!
ఏదో నాలుగైదు సినిమాలలో రాసి అలా కాడుబడి ఎదుగుతే ప్రభుత్వాలు పారితోషికాలు ఉన్న వాళ్ళకే ఇస్తున్నాయి తప్ప పేదవాడిని బతికించినటువంటి ప్రభుత్వాలు ఎవరు లేవు, ఏవి లేవు.
<chuckles> అవును. హ్మ్. ఓకే.
దుర్మార్గం.